మనసున ఉన్నది చెప్పేది కాదని పార్ట్ 2 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మానస గారు కూర్చోండి అంటూ కుర్చీ వేశారు పరంకుశం గారు. చెప్పడంతో పోలీసు, మీరు ఇక్కడికి రావడం అనేది చాలా బాధాకరమైన విషయం అమ్మా. ఎందుకు ఇలా జరిగిందో ఏమిటో అనేది మా పెద్ద సార్కే తెలుసు, ఆయన వస్తారు అంటున్న పరంకుశం మాటలకు అలాగే కూర్చున్నారు మానస గారు. అక్కడ ఉన్న గౌతమ బుద్ధుడి వైపు చూస్తూ మనసును తను ప్రశాంతంగా మలుచుకుంది. స్పెషల్ ఆఫీసర్ వీరేంద్రనాథ్ గారు రావడంతో అందరూ సైలెంట్గా ఉన్నారు. నమస్తే మేడం అని చెప్పారు వీరేంద్రనాథ్ గారు. అర్థం కాని పరిస్థితిలో ఉన్నది మానస గారి మనసు. అసలు ఇదంతా ఏమిటి? నా మీద కేసు పెట్టాల్సిన అవసరం ఎవరికుంటుంది? పైగా నా భర్తను నేనే చంపుకుంటానా అని ఆలోచనలో పడ్డారు మానస గారు. మేడం అంటున్న వీరేంద్రనాథ్ గారి మాటలకు అలాగే చూశారు మానస గారు. ఇలా మీ మీద అభియోగం వస్తే అది మేము వేరే రకంగా అన్నీ తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని రప్పించే వాళ్ళం మేడం. మీ మీద అభియోగం చేసిన వాళ్ళు వేరే వాళ్ళు అయితే నేను తీసుకునే నిర్ణయం కూడా వేరుగా ఉండేదేమో. కానీ మీ మీద నేరం మోపి కేసు పెట్టింది మీ అమ్మాయి సాక్షి అంటున్న వీరేంద్రనాథ్ గారి మాటకు మతిపోయినట్లుగా అలాగే అయిపోయింది మానస. పసిబిడ్డగా ఉన్నప్పటి నుండి తనను ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేని సాక్షి, తన ముద్దు బిడ్డ సాక్షి తన మీద కేసు పెట్టిందా? కనీసం తనను వదిలి బడికి కూడా వెళ్ళనని ఏడ్చేది. అందరి విషయంలో బాధపడని తను సాక్షి విషయంలో ఆమెను బడికి పంపించే విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోయింది. సాక్షి కోసం తను కూడా కాస్త క్లాస్ రూమ్లో కూర్చోవాల్సి వచ్చేది. మొదట్లో అందరూ నవ్వుకునేవాళ్ళు. నీతోటి పిల్లలంతా హాయిగా ఉంటున్నారు. కొన్ని రోజులు ఏడ్చినా అలవాటు చేసుకున్నారు. సాక్షి, నువ్వు మీ అమ్మగారిని ఇబ్బంది పెడుతున్నావమ్మా అని టీచర్ చెప్పినా కూడా సాక్షి వినేది కాదు. అలా అలవాటు చేసుకోవడానికి కొంత సమయం పట్టింది తన చిన్నారి తల్లి సాక్షికి. బడి నుండి వచ్చి తన్ని కౌగిలించుకొని ఏడుస్తూ, నన్నెందుకు అక్కడ వదిలి వచ్చేస్తున్నావు? నీకు నేనంటే ఇష్టం లేదా? నువ్వు నాకు ఇష్టం లేదు పో అంటూ అలిగి కూర్చునేది. అజయ్, సంజయ్, పూర్ణిమ ముగ్గురు కూడా నవ్వుతూ ఉండేవారు సాక్షిని చూసి. చిన్నపిల్లల స్కూలు మార్చి వాళ్ళ అన్నయ్యలో అక్క చదివే స్కూల్లో వేసినప్పటి వరకు తను ఎంతో ఇబ్బంది పెట్టేది. ప్రతిరోజు ఒక మొక్కుబడి ఎక్కడో అక్కడికి తీసుకెళ్లాలని, ఏదో ఒకటి ఇప్పించాలని, అలా ఏదో ఒకటి చెప్పి జాగ్రత్తగా బడికి పంపించి తన ఒడిలో కూర్చోబెట్టుకొని నేర్పించేది పాఠాలు. అలా ఎదుగుతున్న కొద్ది స్నేహితురాలుగా మారిపోయింది బంగారు తల్లి. తన మనసుకు శ్రీ రేణుకాంబ మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిష్యులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. సంప్రదించవలసిన నెంబర్ 7337226830. నిజం చెప్పాలంటే అందరికన్నా కూడా సాక్షి అంటే తనకు ఎంతో ప్రేమ. పూర్ణిమ ఉన్నదంటే తన పని తను తను తీసుకున్న నిర్ణయాలలో కట్టుబడి ఉంటూ ఒక క్రమశిక్షణలో నడిచే అమ్మాయి. అందుకే పూర్ణిమతో అసలు ఏ ఇబ్బంది పడలేదు తను. వివాహ విషయంలో కూడా ఎదురు చెప్పకుండా తను కుదిర్చిన సంబంధం చేసుకుంది పూర్ణిమ. ప్రాణంగా పెంచుకున్న తన కూతురు ఈనాటికి తన పక్కలో పడుకొని ఏదో ఒకటి చెబుతూ, జరిగినవి చెబుతూ, కోర్టులో కొన్ని హాస్య సంఘటనలు చెబుతూ, నవ్వుతూ నవ్విస్తూ తన గుండెల మీద చెయ్యి వేసుకుని పడుకుని తన చిన్నారి తల్లి సాక్షి తన మీద కేసు వేసిందా? ఆ విషయం విన్నాక మానస గారి గుండె ముక్కలైపోయినంత బాధగా అనిపించింది. కానీ తను ఉన్న చోటులో తను బాధపడడానికి కూడా ఇష్టపడలేదు. అప్పుడే స్టేషన్లోకి అడుగుపెట్టింది సాక్షి. రండి సాక్షి గారు అన్నాడు వీరేంద్రనాథ్. మీరు అభియోగం మోపిన వ్యక్తి సంఘంలో చాలా పలుకుబడి ఉన్న ఒకరికి భార్య, గొప్ప గొప్ప స్థానాలలో ఉన్న బిడ్డలకు తల్లి, ఎందరో దేవతగా కొలుచుకునే వ్యక్తి, ఒక గౌరవ స్థానంలో అందరితో కూడా ఒక ఉన్నతమైన మనస్తత్వం కలిగిన మనిషి అని అనిపించుకున్న వ్యక్తి. ఆమె మీ తల్లి కావచ్చు, కానీ మీరు ఏ విధంగా అభియోగం మోపుతున్నారు అంటూ వీరేంద్రనాథ్ గారు చాలా గంభీరంగా అడిగారు. అందుకు తగిన సాక్ష్యాలు ఉన్నాయి సార్ నా దగ్గర అన్నది సాక్షి. ఏ మాత్రం సందేహపడకుండా తల్లి వైపు చూడకుండా సాక్షి వైపు తలెత్తి చూడలేక ఆమె పాదాలను చూస్తూ ఉంది. ఆ చిట్టి తల్లి పాదాలతో చిన్ని కృష్ణుడి పాదాలు వేసేది కృష్ణాష్టమికి అని ఆ పాదాల వైపు చూసిన మానస గారికి ఒక్కసారిగా గుండె కలుక్కుమన్నట్లు అనిపించింది. ఏమిటమ్మా, ఏమైంది? కాలికి రక్తం వస్తుందా అంటూ ప్రశ్నించిన తల్లి వైపు చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగిన సాక్షి పక్కకు తిరిగింది. ఏం జరిగింది మేడం అన్నారు పరంకుశం గారు. ఏమీ లేదు, కారు మధ్యలో కొంచెం ట్రబుల్ అయితే కిందకు దిగాను. అక్కడ మెకానిక్ రావడం లేట్ అయింది. బైక్ నా పక్క నుండి వెళ్ళింది. కాలు వేలికి కాస్త గాయమైంది అంటూ చెప్పింది సాక్షి. రక్తం కారుతున్నా కట్టు కట్టుకోకుండా ఇలా ఎలా వచ్చావు అంటూ కంగారుగా తన చీరను ఒక పక్క చించి ముందు కట్టును కట్టు, రక్తం కారుతుంది, చూడలేకపోతున్నాను సాక్షి అంటూ కళ్ళు తుడుచుకుంది మానసగారు. ఆ దృశ్యం అందరికీ ఒకింత ఆశ్చర్యంగా మరీ ఎక్కువ బాధగా అనిపించింది. తల్లి మనసు అంటే ఇలా ఉంటుంది సాక్షి అన్నారు వీరేంద్రనాథ్ గారు. తల్లి మనసు ఎంత ప్రియమైనదో నాకు తెలుసు సార్, ఆమె ప్రేమ ఏమిటో కూడా నాకు తెలుసు అంటున్న సాక్షి వైపు వింతగా చూస్తున్నారు అక్కడున్న ఆఫీసర్లు. కేసు పెట్టడం విషయం పక్కన పెడితే దానికి తగిన సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయా? అవి గాని లేకపోతే మా మీద పరువు నష్టం దావా కూడా వేస్తారు. మీ అమ్మగారికి హార్ట్ఫుల్ అభిమానులు చాలా మంది ఉన్నారు. ముఖ్యంగా ఆమె స్నేహితురాలు భారతి గారు ఊరుకోరు అంటున్న వీరేంద్రనాథ్ గారి మాటకు అన్నీ ఉన్నాయి సార్, అందుకే నేను కేసు పెట్టాలి అనుకున్నాను, పెట్టాను అంటున్న బిడ్డ మాటకు ఈ క్షణంలో నా గుండె ఆగిపోకుండా ఇలాగే ఉన్నది. నా ప్రాణాలన్నీ నువ్వే అనుకున్నాను సాక్షి. నీకు ఏది మంచిదనిపిస్తే నాకు అదే మంచిది అనుకుని మనసు నిబ్బరం చేసుకున్నారు మానస గారు. కావలసిన సంతకాలన్నీ పెట్టి తల్లి వైపు అలాగే చూస్తూ కళ్ళల్లో వస్తున్న నీళ్లను తుడుచుకుంటూ అలాగే వెళ్ళిపోయింది కాస్త వేగంగా సాక్షి. కూతురు నిలబడ్డ స్థలంలో పడ్డ రక్తపు చుక్కలు చూస్తూ ఎందుకో తెలియని బాధ కలిగించేసింది మానస గారి మనసును. మీరు ఇంకో రకంగా ప్రొసీడ్ అవుతారా మేడం అన్నారు వీరేంద్రనాథ్ గారు. తను ఒక అడ్వకేట్. ఆమె స్వయంగా కేసు పెట్టినప్పుడు మీ బాధ్యతలు మీరు తప్పకుండా తీసుకోవాలి. ఆ తర్వాత మీకంటూ ఏ మాట రాకూడదు కదా సార్ అన్నది మానస గారు. అలాగే మేడం అన్నారు వీరేంద్రనాథ్ గారు. అందరికీ ఎంతో బాధగా అనిపించింది. ఆ దృశ్యం చూడలేకపోయారు. వైకుంఠనాథుని ఆలయంలో గొప్ప గొప్ప పూజలు చేయించి, ఎంతో మందికి అన్నదానాలు చేయించి, వృద్ధాశ్రమాలను, అనాథాశ్రమాలను అన్ని రకాలుగా డొనేట్ చేస్తూ, ఇంకా ఎన్నో ఎన్నెన్నో చెప్పలేని గుప్తదానాలు చేస్తూ ఆమె సమాజానికి ఎన్నో సేవలు చేస్తున్నారు. అన్నీ చేస్తున్నా కూడా బయట ప్రజల వల్ల తెలియడమే కానీ తన నోటితో ఆమె ఎప్పుడూ చెప్పలేదు. అంత నిడారంభరమైన మనిషి. అటువంటి మానస గారిని ఈరోజు ఈ స్టేషన్లో ఖైదు చేయాలా అని కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు పరంకుశం గారు. రెండమ్మా అంటూ తీసుకెళ్లాడు పరంకుశం. ఉదయాన్నే పేపర్ చూస్తున్న భారతికి మతి పోయింది. మానసను అరెస్ట్ చేశారా? కేసు కూతురు పెట్టిందా? ఇదెక్కడి న్యాయం? మానస ఎలా ఉన్నావే అనుకున్న భారతి గారికి దుఃఖమాగలేదు. భారతి మానస గారి ప్రాణమిత్రురాలు. వారిద్దరి స్నేహం ఎంతో ముచ్చటగా ఉంటుంది. చూసేవారికి కూడా వారిద్దరూ పక్క పక్కనే ఉంటే ఆనందంగా ఉంటుంది. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది భారతి. సార్, నేను వినేది నిజమేనా అంటూ భారతి గారు అడిగిన ప్రశ్నలకు పరంకుశం గారు నిజమేనమ్మా, అవునమ్మా, వాళ్ళమ్మాయే పెట్టింది కేసు అని పరంకుశం మాటలు విన్న భారతి గారికి కోపం తారాస్థాయిలో వచ్చింది. ఇంతలో తన ఇంటికి వచ్చిన సాక్షి వైపు చూసి కోపంగా ముఖం తిప్పుకుంది భారతి. నేను మీకోసం రాలేదాంటీ, మీ అమ్మాయి ప్రగతి కోసం వచ్చాను అన్నది సాక్షి. తల్లి మాటలు విని బాధగా కళ్ళు తుడుచుకుంటున్న ప్రగతి ఏం పని మీద వచ్చావు అంటూ కోపంగా అడిగింది. ఏమిటా మాట్లాడే విధానం అన్నది సాక్షి. ఎలా మాట్లాడమంటావే? తల్లిని తీసుకెళ్లి జైల్లో కూర్చోపెట్టావని నీతో ప్రాణంగా మాట్లాడమంటావా? నాకంత ఓర్పు లేదు అన్నది కోపంగా కళ్ళు తుడుచుకుంటూ ప్రగతి. భారతి ఏమీ మాట్లాడలేదు. స్నేహానికి విలువిచ్చి మాట్లాడతావనుకున్నాను, ఈ విధంగా మాట్లాడతావనుకుంటే వచ్చేదాన్ని కాదు. మనసు బాగోక నీ దగ్గరకు వచ్చాను, సారీ అని చెప్పి వెనక్కి తిరిగింది సాక్షి. నా స్నేహానికి నేను విలువ ఇస్తాను సాక్షి. నీ దగ్గర సాక్ష్యాలున్నాయా? ఇలాంటి పరిస్థితి తీసుకొస్తావని మీ అమ్మ ముందే ఊహించి సాక్షి అని పేరు పెట్టిందా అంటూ తన మనసులో ఉన్న దుఃఖాన్ని, కోపాన్ని దిగమింగుకొని మాట్లాడుతున్న భారతి గారి మాటలు వణికాయి. మీరంతా తప్పు పట్టినా నాకేం భయం లేదా ఆంటీ? నీతి నిజాయితీతో బతకాలని తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష విధించాలి అని నా తల్లి నేర్పిన పెంపకంలో పెరిగిన నేను అదే దారులు నడుస్తాను. ఈరోజు నేను ఆమె చూపించిన బాటలోని వెళ్తున్నాను, తప్పేముంది అన్నది సాక్షి. అసలు మానస ఎలాంటిదో నీకు తెలుసా అంటూ ఒక్కసారిగా ఏడ్చేసింది భారతి. నన్ను కన్న తల్లి ఆంటీ, నాకు తెలుసు ఆ బాధ అంటూ ఏడ్చింది సాక్షి. ఇది ఫ్రెండు అని దానికి చెప్పుకొని బాధపడాలని వచ్చాను. అది నన్ను అనరాని మాటలు అంటుంది. అనండి ఆంటీ, అందరూ అనండి. నా తండ్రి మీద నాకు ప్రేమ ఉంటుంది. అవును, నా చిన్నతనంలోనే నాన్నగారు చనిపోయారు, అమ్మే పెంచింది. కాదనడం లేదు ఆంటీ, కానీ తండ్రి లేనిది పుట్టలేదుగా నేను అంటున్న సాక్షి మాటలకు అడ్వకేట్ అయ్యావుగా, పాయింట్స్ బాగానే వచ్చాయి, కానీ న్యాయం ధర్మం అనేది ఒకటి ఉంది, అదే జయిస్తుంది అన్నది కోపంగా భారతి. ఆవేశంగా వెళ్తున్న సాక్షి వైపు చూసి తల పట్టుకొని కూర్చుంది భారతి. అమెరికాలో అమల కంగారుగా సంజయ్కి ఫోన్ చేసింది. ఏమిటి వదినా అంటూ అడిగాడు సంజయ్. పక్కనే ఉన్న సృజన్ భర్త వైపు అలాగే చూసింది, ఏమిటి అన్నట్లు. సంజయ్, మీ అన్నయ్యకు యాక్సిడెంట్ అయింది అంటూ చెప్పలేక చెప్పలేక బాధగా ఏడుస్తూ చెప్పింది అమల. వదిన ఏంటి మీరనేది, ఎలా జరిగింది అంటూ ప్రశ్నిస్తున్న సంజయ్ మాటకు ఫోన్ సృజన్ తీసుకొని ఏమైందక్కా అంటూ ప్రశ్నించింది. జరిగిన విషయం చెప్పింది అమల బాధపడుతూ. అమలకు ఇద్దరు కవల పిల్లలు, 5 ఏళ్ల ఒక పాప ఒక బాబు. ఉండండి నాన్న, నాన్నగారు వస్తారు అంటూ అమల. సరే పిల్లలు గోల చేస్తున్నారు సృజన, మెసేజ్ పెడతాను అంటూ పెట్టేసింది అమల ఫోన్. సంజయ్కి కళ్ళనీళ్ళాగలేదు. సంజయ్, అజయ్ ఇద్దరు కవల పిల్లలు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అన్న సంజయ్ ఇతర దేశాల వారితో తన తెలివితో బిజినెస్లో పార్ట్నర్గా కలిశాడు. ఇబ్బందులు లేని లాభాలు ఉండడంతో ఫ్యామిలీతో అమెరికాలో కొన్ని సంవత్సరాలు ఉండాలని ప్లాన్ వేసుకున్నాడు. ఆ విషయం తమ్ముడికి తెలియజేశాడు. సంజయ్ కూడా అన్నను వదిలి ఉండలేక తను కూడా వచ్చాడు. త్వరగా బయలుదేరు సృజన అంటూ సంజయ్, సృజన ఇద్దరూ కూడా బయలుదేరారు. పిల్లల్ని తన తల్లికి అప్పగించి జాగ్రత్తమ్మా వస్తాము, బావగారికి యాక్సిడెంట్ జరిగిందంట అంటూ బాధగా చెప్పింది సృజన. వాళ్ళు వెళ్తుంటే ఎంత పని జరిగింది అని బాధగా చూస్తున్నారు జగదాంబ గారు.
కార్లో ఫాస్ట్గా ఎయిర్పోర్టుకు చేరి గంటన్నరలో హాస్పిటల్ దగ్గరికి చేరుకున్నారు సంజయ్, సృజన. అమల ఎంతో బాధపడుతూ ఉంది. పిల్లలిద్దరూ ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరినీ తీసుకుంది సృజన. ఏమైందక్కా అంటూ బాధగా అడిగింది. డాక్టర్లేమీ చెప్పడం లేదు. తలకు బాగా గాయమైంది అంటున్నారు. స్పృహలోకి రావడం లేదు అంటున్నారు. భయంగా ఉంది సృజన అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది అమల. అన్నయ్య చాలా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తారు. ఎలా జరిగింది అంటున్న సంజయ్ వైపు చూసి, ఆయన డ్రైవ్ చేయలేదు, ఫ్రెండ్ డ్రైవ్ చేశారు. ఆయనకు కాలు ఫ్రాక్చర్ అయ్యింది. ఈయనకు ఇలా జరిగింది. ఇద్దరు బైక్ రైడింగ్కి వెళ్లారు అంటూ బాధగా చెప్పింది అమల. సంజయ్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఇద్దరూ కలిసి పుట్టారు, కలిసే పెరిగారు. వారికి ఒకరి మీద ఒకరికి ఎంతో ప్రేమ. ఆ విషయాన్ని అమ్మకు చెప్పాలి అంటూ బాధగా సంజయ్ ఇంటికి ఫోన్ చేశాడు. ఇంట్లో ఉన్న పని మనిషి సుబ్బులు ఫోన్ తీసింది. సుబ్బులు, అమ్మని పిలువు అన్నాడు సంజయ్. బాబుగారు మీకు విషయం తెలీదా అంటూ సుబ్బులు మాట్లాడుతూ ఉంది. జరిగిన విషయాలు విన్న సంజయ్ ఆశ్చర్యంతో అలా ఉండిపోయాడు. ఏమిటి నువ్వనేది సుబ్బులు? అరెస్ట్ చేశారా అమ్మను? కేసు పెట్టింది సాక్షినా అంటూ ఆశ్చర్యంగా అలాగే అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు సంజయ్. అవును బాబుగారు, ఏమీ తెలియడం లేదు. నేను చెప్పాను అని చెప్పకండి, సాక్షి గారు కోపంగా ఉన్నారు అంటూ భయంగా చెప్పింది సుబ్బులు. వెనక ముందు చూస్తూ సాక్షి ఇంట్లో లేదు, అందుకే చెప్పగలిగింది. మతిగాని పోయిందా? అమ్మ మీద కేసు పెడుతుందా? ఎంత గారాబం చెల్లెలంటే అమ్మకు అంటూ బాధగా మాట్లాడిన సంజయ్ ఫోన్ పెట్టేశాడు. అసలే జరిగిన విషయానికి ఎంతో బాధపడుతూ తలకిందులవుతున్న వారు ఆ విషయం తెలిసి మరింత బాధపడిపోయారు. సాక్షికి అసలు బుద్ధుందా? అత్తయ్య గారి మీద మాకే ఎంతో ప్రేమ ఉంది. ఆమె దగ్గర మేము ఎక్కువగా లేము. కానీ ఆమె మనస్తత్వం, ఆమె మంచితనం అన్నీ తెలుసు. నేనే చెప్పాను సృజనకు అసలు అత్తయ్య గారి మీద అలా కేసు పెట్టడానికి అంటూ కోపంగా బాధగా కళ్ళనీళ్లు పెట్టుకుంది అమల. ఈనాడు పెద్ద కొడుక్కి ఇలా అయింది అని తెలిస్తే ఆమె ఏమైపోతుందో అని బాధగా అనుకుంటుంటే తనని జైల్లో తీసుకెళ్లి కూర్చోబెట్టిందా సాక్షి అంటూ ఆశ్చర్యంగా తల పట్టుకుంది అమల. సాక్షికి అత్తయ్య గారి మీద చాలా గారాబం అన్నావు కదక్కా, ఇలా ఎలా జరిగింది అంటూ ఆశ్చర్యంగా అడిగింది సృజన. అసలు సాక్షికి ఎంతో గారాబం అమ్మ దగ్గర. కొడుకులు మీరు ఇతర దేశాల్లో ఉన్న బాధేమీ లేదురా, అమ్మను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, అలా చూసేవాడిని ఇల్లరికం వచ్చేవాడినే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పింది సాక్షి. అటువంటి సాక్షి అమ్మ మీద ఇలా ఎలా జరిగింది అంటూ తల పట్టుకున్నాడు బాధగా. అతని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. పిల్లలు బాధగా ఏడుస్తుంటే సృజన పిల్లలను తీసుకెళ్లి అక్కడ ఉన్న హాస్పిటల్ కి సంబంధించిన క్యాంటీన్ లో టిఫిన్ ఇప్పించి తినిపిస్తూ ఉన్నది సృజన. ఇదంతా ఏమిటి వదిన, అర్థం కావడం లేదు అంటూ బాధగా అంటున్న సంజయ్ ఇంతలో నర్స్ బయటకు రావడంతో అజయ్కి ఎలా ఉంది అంటూ ప్రశ్నించాడు. డాక్టర్ గారు అని చెబుతారు అన్నట్లు ఆమె చెప్పి వెళ్ళిపోయింది. ఇంకొక గంటకి డాక్టర్ మిలియమ్స్ బయటకొచ్చారు. నర్స్ వచ్చి అమలకు చెప్పింది, డాక్టర్ గారు పిలుస్తున్నారు మేడం అంటూ. మనసంతా బాధతో సుడులు తిరిగిపోతున్న అమల మరిది గారితో కలిసి డాక్టర్ గారి రూంలోకి వెళ్ళింది. డాక్టర్, నేను సంజయ్, అజయ్కి ట్విన్ బ్రదర్ని అని చెప్పాడు. ఓకే సంజయ్, అజయ్కి జరిగిన యాక్సిడెంట్ గురించి వివరంగా మాట్లాడాడు డాక్టర్ మిలియమ్స్. అజయ్ గారి తలకు బలమైన గాయం అయ్యింది సంజయ్. ఆయన ప్రస్తుతానికి కోమాలో ఉన్నారు. ప్రాణానికి ఏ ప్రమాదం లేదు, అది గ్యారంటీ. కానీ ఆయన ఎప్పుడు మామూలు స్థితికి వస్తారో అన్నది మాత్రం చెప్పడం కష్టం. మీరు బాధపడవద్దు, కానీ వెయిట్ చేయాలి తప్పదు అని డాక్టర్ గారు చాలా శాంతంగా చెప్పారు. సంజయ్కి కళ్ళ నీళ్లు వచ్చాయి. అమల వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. పిల్లలిద్దరూ చిన్నవాళ్ళు, వాళ్ళ నాన్న కోసం ఎంతో బాధపడుతున్నారు అని సంజయ్తో చెప్పి బాధపడింది అమల. వదిన, ఏమీ ఆలోచించకండి, అన్నయ్యకు నయమవుతుంది. డాక్టర్ గారు చెబుతున్నారుగా ప్రమాదం ఏమీ లేదని. కానీ మనం వెయిట్ చేయాలి, అందుకు తగ్గ ప్రయత్నం చేస్తారు డాక్టర్లు అని చెబుతున్న సంజయ్ మాటలకు ధైర్యం తెచ్చుకుంది అమల. సృజన తన తోటి కోడలు భుజాన్ని తడుతూ నీకెందుకు, మేమున్నాము అన్న ధైర్యాన్ని ఆమె స్పర్శలో కలిగించింది. వర్క్ కూడా నేను ఇక్కడే ఉండి ఇక్కడ బిజినెస్ అన్నీ కూడా నేనే చూసుకుంటాను వదినా. పిల్లలు మేమంతా నీకు తోడుగా ఉంటాము, మీరు భయపడకండి అని చెబుతున్న మరిది వైపు చూసి సంతోషపడింది. కానీ భర్త ఆరోగ్యం ఎలా ఉంటుందో అని మళ్ళీ ఆమెకు బాధగా కన్నీళ్ళొచ్చాయి. అంతేకాదు, అత్తగారు జైల్లో ఉండడమేమిటి, అదే అసలు తమకు అశుభమేమో. ఐశ్వర్య నిలయంలో అత్తగారిని తన పెళ్ళైనప్పుడు చూసినప్పుడు అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఉంటారా అని ఆశ్చర్యపోయింది. తనకు ఆమె పలికిన స్వాగత సత్కారం ఎంత గొప్పగా ఉందో అది ఇంకా తన కళ్ళల్లో కదులుతుంది. సృజనకు తెలీదు, అమెరికాలోనే స్థిరపడిన తెలుగు వాళ్ళ కుటుంబం అమల వాళ్లకు తెలిసిన కుటుంబం అవడంతో సృజనను పెళ్లి చేసుకున్నారు సంజయ్. పెళ్లి కూడా అమెరికాలోనే జరిగింది. మానస గారు తన కూతుళ్ళు అల్లుడితో కలిసి అమెరికా వచ్చి కళ్యాణంలో ఆనందంగా పాల్గొన్నప్పుడు సృజన ఎంతో సంతోషపడింది. ఇంత మంచి దేవత లాంటి అత్తగారు ఎవరికి దొరుకుతారు? ప్రేమ పెళ్లి చేసుకుంటున్నా కూడా ఎందుకు ఏమిటి అనలేదు. తన కొడుకు ఇష్టానికి ఆమె ఇష్టపడింది. అప్పుడే తన అత్తగారు గొప్పది అనుకున్నారు. అలా కోడళ్ళ మనసులో అంత గొప్ప స్థానాన్ని సంపాదించుకున్న మానస గారు కూతురు మనసులో ఎందుకు అనుమానాన్ని తెచ్చుకున్నారు? అసలు ఏమిటో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయారు మానస గారి కొడుకు కోడళ్ళు. నిజానికి అజయ్ అటువంటి పరిస్థితి లేకపోతే ఒక్క క్షణంలో ఇండియా వెళ్ళిపోయి చెల్లెలు చేసిన పనికి ఏం చేసేవారో తెలియదు. అంత కోపం అజయ్కి. తల్లిని ఎవరైనా ఒక్క మాట అంటే ఆయనకు నచ్చదు. అటువంటి మనిషి ఈనాడు కదలలేని స్థితిలో ఉండిపోయారు. కోమాలో పడి ఉన్నారు అని అమల కళ్ళు తుడుచుకుంది. పిల్లల్ని అత్తగారిని తను తీసుకొని వస్తాను అని చెప్పి సంజయ్ భార్యను తన వదిన గారికి తోడుగా ఉంచి డాక్టర్ గారితో మాట్లాడి మరీ వెళ్ళాడు సంజయ్. వైజాగ్ నగరంలో ఆపరేషన్ వల్ల రాత్రి హాస్పిటల్ నుండి లేటుగా వచ్చిన డాక్టర్ పూర్ణిమ జయరాం దంపతులు ఉదయాన్నే లేచి టిఫిన్ చేస్తూ టీవీ చూడగానే వారికి మతిపోయినంత పనయింది. ఏంటి అమ్మను అరెస్ట్ చేయడం ఏమిటి? అందుకు కారణం సాక్షి పెట్టిన కేసు. ఏమైంది దానికి అనుకున్న పూర్ణిమకు ఎక్కడలేని కోపం వచ్చింది. వెంటనే ఫోన్ చేసింది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసింది గౌరీ. గౌరీ, ఏమిటి వార్తల్లో ఏదేదో వస్తున్నాయి, సాక్షి ఇంట్లో లేదా అంటూ గట్టిగా అడిగింది పూర్ణిమ. పూర్ణిమ భుజం తడుతూ కంగారు పడకు అన్నట్లు చెబుతున్నాడు జయరాం. జయరాంకు పూర్ణిమ అంటే ఎంతో ప్రాణం. డాబా మీద పడుకొని ఉన్నారమ్మా తన రూంలో అంటూ చెప్పింది గౌరీ భయంగా. ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అంటూ బాధగా అడుగుతున్న పూర్ణిమ మాటలకు గౌరీ చెప్పిన సమాధానం అర్థం కానిదిగా, అసలు సాక్షి ఏం చేస్తుందో దానికి తెలుస్తుందా? నాన్నగారిని అమ్మ చంపడం ఏమిటి? దానికి మతిపోయిందా అసలు అని ఎప్పుడో 15 ఏళ్ల క్రితం నాన్నగారు చనిపోతే పిల్లల మంచి చెడ్డా చూసింది అమ్మ. తనకంటూ స్వార్థంగా ఏ నిర్ణయాలు తీసుకుని అమ్మ, పిల్లలే తన ప్రాణం అన్నట్లుగా ప్రేమగా చూసుకునే అమ్మ ఈ రోజు జైల్లో ఉండడం ఏమిటి అంటూ అలాగే సోఫాలో కూర్చోబడిపోయి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది పూర్ణిమ. నిజానికి ఏమీ పట్టనట్లు కనిపిస్తుంది అందరికీ పూర్ణిమ. కానీ పూర్ణిమ అలా బాధపడడం చూసి జయరాంకి బాధ కలిగింది. పూర్ణిమ బాధపడకు, ఏమీ జరుగుండదు, మనం వెంటనే వెళ్దాం అన్నాడు జయరాం. పూర్ణిమకు అసలేమీ అర్థం కావడం లేదు. అమ్మ మీద కేసు పెట్టడం ఏమిటి? ఐశ్వర్య నిలయంలో వ్యక్తులు జైల్లో ఉండడం, అది అమ్మ, దేవత లాంటి అమ్మ అంటూ అదొక రకమైన అవమాన భారంతో బాధపడుతూ ఉన్నది పూర్ణిమ. తన కోసం సంబంధాలు చూసే విషయంలో అమ్మ ఎంతో తెలివైన నిర్ణయాలు తీసుకుంది. ఒక ఆడపిల్లకు కావలసిన భర్త అతను మంచివాడైతే కుదరదు, అతని కుటుంబం కూడా చాలా గొప్పగా ఉండాలి అని ఎంతో చక్కగా ఆలోచించి ఒంటరిగా కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటూ తమ వివాహం జరిపించింది. తన మనసుకు ఎంతో దగ్గరగా ఉండే జయరాంతో ఆ కుటుంబంతో ఎంతో ఆనందంగా ఉంది పూర్ణిమ. అసలు సాక్షి ఎందుకు కేసు పెట్టింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. Thank you for watching.